అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇది సాబుదానాతో అంటే SaggubiyamTho Daddojanam తయారు చేసుకోవడము. అబ్బా చల్లగా హాయిగా ఉంది. ఇలా తింటుంటే ఎక్కువ నమ్మలే పని కూడా లేదు. తింటుంటే ఏమైతుందంటే Creamy టెక్స్చర్ తోని మంచిగా ఉడికినాయి కదా, ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి, తక్కువ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంత టేస్టీగా ఉందో. సమ్మర్ వచ్చిందంటే ఈ ఎండలకి మనకి మంచి చలవ చేస్తది. అయితే ఎప్పుడు మనం అన్నంతో చేసుకుంటాం కదా, ఈ రోజు సాబుదానాతో చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు మనకి శివరాత్రి అట్లా అప్పుడు ఏం చేస్తామంటే డే అంతా కూడా ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం ఉన్న వాళ్ళు ఇన్స్టెంట్ ఎనర్జీ కోసము ఈవినింగ్ టైంలో ఫ్రూట్సే కాకుండా ఇట్లా సాబుదానాతో కిచిడి గాని, సాబుదానాతో దద్దోజనము, లేదంటే సాబుదానాతో పాయసం తింటారు కదా. ఈ సాబుదానా అనేది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తది, టేస్ట్ బాగుంటది, చలవ చేస్తది బాడీకి. కాబట్టి ఇది తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూసేయండి.
ఈ దద్దోజనం కోసం ఇక్కడ సాబుదానాని నానబెట్టుకోవాలి. అయితే ఇది మనం ఏ సైజ్ అన్నా తీసుకోవచ్చు. నేను ఇట్లా మీడియం సైజ్ తీసుకున్నాను. మీకు టైం ఉంటే ఒక 3 to 4 hours నానబెట్టుకోండి, లేదంటే ఒక 2 అవర్స్ అయితే మినిమంగా నానబెట్టుకోవాలి. ఇవి ఒకసారి మంచిగా కడిగేసిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టాలి. నీళ్లు ఈ సాబుదానా మునిగే కంటే ఇంకా కొంచెం ఎక్కువ పోయండి. ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, ఎట్లాగూ నానిన తర్వాత ఆ నీళ్లు తీసి మళ్ళీ ఉడకబెడతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నా. 4 అవర్స్ నానిన తర్వాత ఇట్లా చూపిస్తున్నా కదా, ఒకటి తీసుకొని మంచిగా నానినాయి అనమాట. అయితే ఇవి ఎట్లాగో ఉడికించుకుంటాం కదా, నానబెట్టడం అవసరమా అనిపిస్తుంది కదా, అవసరమే, కంపల్సరీగా నానబెట్టాలి. లేకపోతే అది గింజలు గింజలుగా ఉంటుంది ఎంత ఉడికినా కూడా. నానబెట్టిన తర్వాత ఉడకబెడితే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడ ఈ నీళ్ళల్లోకి కొంచెం అతుక్కోకుండా ఉండడానికి ఒక 1 స్పూన్ నూనె, ఇంకా కొంచెం ఉప్పు వేసిన ఆ నీళ్లు మరిగే లోపల ఇక్కడ నెక్స్ట్ ప్రాసెస్లో పెరుగు తీసుకోవాలి. ఇక్కడ అంటే మనం తీసుకున్న కొంచెమే సాబుదానా కాబట్టి ఒక 2 కప్స్ అంతా పెరుగు తీసుకున్నా, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ పెరుగునంతా కూడా క్రీమ్ లాగా చేసుకోవాలి, మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు ఈ నీళ్లు వేడైనాయి, ఈ సాబుదానా వేసి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల్లో ఉడుకుతాయి, ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక 2 పొంగులు వచ్చే వరకు అనుకోండి. ఇట్లా ఉడికిన సాబుదానాన్ని తీసి ఒక స్ట్రైనర్లో వేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఈ నీళ్లు పోయేదాకా పక్కకి పోపు చేసుకుందాము. పోపు కోసం ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి, ఇంకా అల్లం ముక్కలు, మిరియాలు, ఇంకా కరివేపాకు వేసుకోవాలి. దద్దోజనంకి మెయిన్గా అల్లము మిరియాలు అనేది ఇంపార్టెంట్, ఇంగువ కూడా ఇంపార్టెంట్. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది. మనం రైస్తో చేసే దద్దోజనమైనా సరే, ఈ సాబుదానాతో చేసినా సరే, ఇంకా పోపుకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మీరు నెయ్యి తినని వాళ్ళు ఉంటే నూనె వేసుకోండి. ఇక్కడ ఒక 1 స్పూన్ అంతా నెయ్యి వేసిన, ఇట్లా సైడ్కి బాండి ఎందుకు పెట్టినా అంటే కొంచెమే వేసుకున్నా కదా, మంచిగా వేగాలి అవన్నీ అని ఇట్లా సైడ్కి పెట్టిన అనమాట. తర్వాత దీంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఈ ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా, మిర్చి అన్నీ కూడా వేసుకోవాలి. ఇది చిట్లుతుందనమాట, నా కెమెరా పాడవుతుంది అని చెప్పి ప్లేట్ మూస్తున్నాను. మీకు కాజు అట్లాంటివి ఇష్టం ఉంటే కాజు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇంకా కొంచెం ఇంగువ వేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు ఉండలు లేకుండా, దాంట్లోకి పాలు పోయాలి. 2 కప్స్ పెరుగుంటే ఇక్కడ 2 కప్స్ వరకు పాలు పోసుకున్నా నేను. మీరు చేసుకోగానే తింటాం అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే, పెరుగు ఎక్కువ పర్వాలేదు, కానీ మీరు పొద్దున్న చేసుకుంటే సాయంత్రం తింటాం అనుకున్న వాళ్ళు పాలు ఎక్కువ వేసుకోండి. అప్పుడు మీకు ఎక్కువగా గట్టిగా కాకుండా ఉంటుంది, ఇంకా పుల్లగా కూడా కాకుండా ఉంటుంది. కొంచెం పుల్లగా ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగు ఎక్కువ వేసుకోండి. అప్పుడే తింటాము అనుకున్న వాళ్ళకి ఓకే. అట్లా మేము ఎప్పుడో తర్వాత తింటాం చేసిన తర్వాత 4 గంటలకు అనుకున్న వాళ్ళు మాత్రం పాలు ఎక్కువ వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కలిపేసి ఇంకా ఆ చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా అదంతా కూడా దీనిపైన వేసి ఇంకా కలిపేద్దాము. ఇక్కడ దీంట్లోకి దానిమ్మ పండు గింజలు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది పెరుగన్నంకి కానీ, ఈ మనం ఈ సాబుదానాతో చేసుకునే దద్దోజనంకి కానీ.
అబ్బా, చల్లగా హాయిగా ఉంది సాబుదానాతో దద్దోజనం తయారు చేసుకోవడము. మీకు మా వీడియో హెల్ప్ఫుల్ గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.